చీర, జాకెట్టు, దానిపైన కొన్ని మంగళకరమైన వస్తువులు పెట్టి ఆ తల్లికి తాంబూలాన్ని చూపించాలి. ప్రతిరోజు మనం తమలపాకు, అరటిపళ్ళు, వక్క ఇవి తాంబూలంగా సమర్పించుకుంటాం కదా షోడశోపచార పూజలో. చివరి రోజు మాత్రం నైవేద్యం చూపించిన తరువాత వచ్చే తాంబూలం అనే ఉపచారం దగ్గర ఆ తల్లికి తాంబూలాన్ని సమర్పించాలి. ఈ తాంబూలంలో ఒక సుమంగలి నిండు ముత్తైదువు ఏవైతే ధరిస్తుందో అవన్నీ కూడా ఆ తల్లికి సమర్పించుకోవాలండి. చీర, జాకెట్టు, 2 డజన్ల గాజులు, వాటిపైన పసుపు, కుంకుమ, పువ్వులు, అలాగే ఇంకా మీరు పెట్టాలనుకుంటే బొట్టు, కాటిక ఇవన్నీ కూడా పెట్టొచ్చండి. వీలైనంత వరకు అమ్మవారికి ఎలా అయినా చీరని తాంబూలంగా సమర్పించండి. ఒకవేళ అలా కుదరని వాళ్ళు తప్పకుండా ఆ తల్లికి చివరి రోజు వస్త్రం సమర్పించాలి కాబట్టి 2 బ్లౌజ్ పీసులు పెట్టి వాటిపైన ఇవన్నీ పెట్టి తాంబూలం సమర్పించవచ్చు. ఇలా చివరి రోజు అమ్మవారికి తాంబూలం.